మహర్షులు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆర్తులకి శుభాన్ని ఇస్తుంది అమ్మవారు, ధూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరంగా పెట్టేస్తుంటారు. ధూర్తులంటే ఎవరండి? విపరీతమైన అహంకారం, మదం ఉండి మాట మాట్లాడితే ఎవరినైనా తూలనాడుతున్నారు అనుకోండి, అటువంటి ధూర్తతనం ఉంటే వారాహి అమ్మవారు అలాంటి వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వరు. అలాగనే అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఎవడైనా పక్కవాడో బంధువో పైకి ఎదుగుతున్నాడు అనుకోండి, ఎలా వాడి కాళ్ళు పట్టుకుని కిందకి లాగేద్దాం, కుదరకపోతే వాడి మీద ఒక బకెట్టుడు బురద తీసుకువెళ్ళి ఎలా చల్లుదాం, ఈ రకమైన ధూర్తతనం ఎవరికైతే ఉంటుందో వాళ్ళెవ్వరిని వారాహిదేవి దగ్గరికి రానివ్వదట. ఒక మాయ కింద కమ్మేసి వాళ్ళందరి చుట్టూను వారాహి పూజ చేసుకోవడానికి కూడా లేకుండా చేస్తుంది అమ్మవారు. అందుకని గుర్తుపెట్టుకోండి, వారాహి పూజ ఎవరు చేయాలి అంటే మనం డిసైడ్ చేయలేం, అమ్మవారు డిసైడ్ చేస్తారు. మనలో అమ్మవారిని పూజించుకునే లక్షణాలుంటే అలాంటి వాళ్ళకి పూజించాలి అనే స్ఫురణ తెప్పిస్తారు. అలా కాకుండా మనలో ధూర్త లక్షణాలు ఉన్నాయనుకోండి, అప్పుడు అమ్మో ఈ అమ్మవారిని పూజించకూడదు అని చెప్పి దూరం పెట్టేస్తారు.